అహల్య గౌతమ్ మీద కోపంతో అదితి పబ్బుకు వెళ్ళి ఫుల్లుగా తాగేస్తుంది. తను తాగి ఇంటికి వస్తూ ఉండగా కొంతమంది రౌడీలు తనని కారులో ఎత్తుకుపోతూ ఉంటారు. అదితి ఇంటికి రాకపోవడంతో గౌతమ్, అహల్య ఇద్దరూ కూడా తనని వెతుక్కుంటూ బయటకు వస్తారు. అలా కారులో వస్తున్న వాళ్లకు రౌడీలు అదితిని ఎత్తుకుపోవడం కనిపిస్తుంది. ఇక గౌతమ్ వాళ్ళ కార్కి తన కారు అడ్డంగా పెట్టి కార్ల నుండి కిందకు దిగి ఆ రౌడీలతో మర్యాదగా ఆ అమ్మాయిని మాకు అప్పగించి ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఆ రౌడీ గౌతమ్తో గొడవ పడుతూ, నువ్వెవడివిరా? తన ఫ్రెండ్వా, లవర్వా, మొగుడివా లేకపోతే అని చెప్పి గౌతమ్తో తప్పుగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక అలా గౌతమ్తో ఆ రౌడీ తప్పుగా మాట్లాడుతూ ఉండగా అహల్య పెద్ద కర్ర తీసుకొని వెనక నుండి వచ్చి ఆ రౌడీ తల పగలగొడుతుంది. తర్వాత అక్కడున్న రౌడీలందరినీ కూడా అహల్య చితక్కొడుతూ ఉంటే గౌతమ్ అదితిని కాపాడుతూ ఉంటాడు. ఇక అలా అహల్య అందరినీ చితక్కొడుతూ ఉంటే వాళ్ళలో ఒక రౌడీ జేబులో నుండి కత్తి తీసి అహల్యని పొడవడానికి వస్తూ ఉంటే మిగతా రౌడీలు అహల్య రెండు చేతులను గట్టిగా పట్టుకుంటారు. మరి ప్రమాదంలో ఉన్న అహల్యని గౌతమ్ కాపాడతాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.